దివంగత సీఎం వైయస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. వైయస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైయస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు నివాళులర్పించారు.
ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన నీ పెనిమిటి కూలినడమ్మ రెడ్డమ్మ తల్లి సక్కానైన పెద్ద రెడ్డమ్మ.
పలువురు మాట్లాడుతూ వైఎస్ఆర్ అసలైన ప్రజా నాయకుడని కొనియాడారు. ఆయన మరణం అత్యంత విషాదమన్నారు.
నల్లారేగడి నేలలోన ఎర్ర జొన్న సేలాలోన,
తాను సీఎంగా హుస్నాబాద్ నియోజకవర్గంలోని గండిపల్లి, గౌరవెల్లి ప్రాజెక్టులతో పాటు తోటపల్లి రిజర్వాయర్ కూడా ఫౌండేషన్ వేసిన నాయకుడు వైఎస్ఆర్ అని కొనియాడారు.
నల్లారేగడి నేలలోన ఎర్ర జొన్న సేలాలోన నీ పెనిమిటి కాలినడమ్మ రెడ్డమ్మ తల్లి గుండెల విసిపోయగదమ్మా.
వైయస్ రాజశేఖర రెడ్డి డాక్టర్గా ఉన్నప్పుడు పేద ప్రజల యొక్క బాధలు తెలుసుకున్న నాయకుడిగా నూట నాలుగు, నూట ఎనిమిది, ఆరోగ్యశ్రీ లాంటి పథకాలతో ప్రజల్లో మరుపురాని మహనీయులుగా నిలిచిపోయిన నాయకుడు వైఎస్ఆర్ అని అన్నారు.
సిక్కే నీకు సక్కానమ్మ పల్వారేని దువ్వేనమ్మ,
ఈ కార్యక్రమంలో టీపీసీసీ మెంబర్ కేడం లింగమూర్తి, హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Banka Chandu, municipal floor leader Chittari Padma, councillors Vallapuraju, Bhukya Sarojana, Komati Swarnalatha, Satyanarayana, Punnasadi Lavanya, M D Hussain, Vennaraju, Bongoli Srinivas, Polu Sampath, Bokya Naik, Sanga Kumar, Hanumandla Srikanth Reddy, Velpula Sampath, Bandela Harish, Pudari Srinivas, Jawahar Lal, Mekala Veeranna Yadav, Savula Rajaiah, Chinnaveni Vidyasagar, Poshaveni Srisailam, Keshaveni Ramesh, Kondaparthi Nagesh, Punna Ranjith, Tailam Vikram, Kodimunja Mahender, Shabbir, Punna Ranjith, Koona Vishwateja, Ganesh, Aileni Madhav, Gadipe Balu, జిల్లా రమేష్, అనగాని రమేష్, బత్తుల రవి, భూక్యా తిరుపతి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సిక్కే నీకు సక్కానమ్మ పల్వారేని దువ్వేనమ్మ, సిక్కే తీసి కొప్పే బెట్టమ్మ Reddamma తల్లి సింధూరం బొట్టు పెట్టమ్మ. కత్తి వరన నెత్తూరమ్మ కడుపు కాలిపోయేనమ్మ, కత్తి వరన నెత్తూరమ్మ కడుపు కాలి ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన నీ పెనిమిటి కూలినడమ్మ Reddamma తల్లి సక్కానైన పెద్ద Reddamma. నల్లారేగడి నేలలోన ఎర్ర జొన్న సేలాలోన, నల్లారేగడి నేలలో నేలలోన ఎర్ర జొన్న సేలాలోన, నల్లారేగడి నేలలోన ఎర్ర జొన్న సేలాలోన నీ పెనిమిటి కాలినడమ్మ రెడ్డమ్మ తల్లి గుండెల విసిపోయగదమ్మా. సిక్కే నీకు సక్కానమ్మ పల్వారేని దువ్వేనమ్మ, సిక్కే నీకు సక్కానమ్మ పల్వారేని దువ్వేనమ్మ, సిక్కే తీసి కొప్పే బెట్టమ్మ రెడ్డమ్మ తల్లి సింధూరం బొట్టు పెట్టమ్మ. కత్తి వరన నెత్తూరమ్మ కడుపు కాలిపోయేనమ్మ.
ఎలక్ట్రానిక్ మీడియా రాజశేఖర రెడ్డి గారికి ఈ ప్రాంతానికి చాలా అవినాభావ సంబంధం. వారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మా ప్రస్థానం పాదయాత్రతోని హుస్నాబాద్ రావడం జరిగింది. బొమ్మెకన్న అప్పుడు ఎమ్మెల్యే మర్రిచెట్టు చౌరస్తాల పెద్ద సభ పెట్టినాం. బస్ యాత్రలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ ముఖ్యమంత్రి అయినాక కూడా ఆయన హెలికాప్టర్లు వచ్చి తొమ్మిది తొమ్మిది రెండు వేల ఏడో తమ ఏడో సంవత్సరం నాడు ఆయన ఫౌండేషన్ వేసిండు. మూడు ప్రాజెక్టులు, గౌరవెల్లి, గడ్డపల్లి, తోటపల్లి ప్రాజెక్టు. అంటే ఈ ప్రాంతం మీద ఆయనకు ఎనలేని ప్రేమ ఉన్నది. ఇప్పుడు మన ఎమ్మెల్యే, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ రాజకీయంగా కరీంనగర్లో పార్లమెంట్కు నిలబెట్టింది కూడా వైయస్ రాజశేఖర రెడ్డి గారు. ఇట్లా ఎంతోమందికి రాజకీయ జీవితం ఇచ్చిండు. పేద ప్రజలను ప్రభుత్వం ద్వారా ఎట్లా ఆదుకోవచ్చు, వాళ్ళకి ఎట్లా సహకారం చేయొచ్చు, ఎట్లా వాళ్ళ పథకాలు పెట్టి అన్న తల్లిదండ్రులు పిల్లలను ఎట్లా వృద్ధిలోకి తీసుకొస్తారో పెంచి అట్లా ప్రజలను కూడా ఒక పాలకుడు నిజమైన ఒక తల్లి తండ్రి ప్రేమ ఉంటే ఎట్లా చేయొచ్చో చేసి చూపించగలిగిన గొప్ప నేత వైఎస్ రాజశేఖర రెడ్డి. కుటుంబ నేపథ్యం మీద కొన్ని ఫ్యాక్షన్ అది ఇదని విమర్శలున్నా వ్యక్తిగతంగా ఆయన మాత్రం చాలా మానవతావాది, హృదయం ఉన్న వ్యక్తి, చాలా గొప్పవాడు. ఆయన బిడ్డ కూడా మొన్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మనకు షర్మిల ఆంధ్రప్రదేశ్కు అధ్యక్షురాలు అయింది. తర్వాత మొన్న కొడుకు కూడా ఓడిపోయాడు. ఏదేమైనా భారతదేశ పార్లమెంటు రాజకీయాల పట్ల నెహ్రూ, గాంధీ, అంబేద్కర్, తర్వాత వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ వీళ్ళందరూ ఏం కలలు కన్నారు, ఆ కలలల్లా ఈ రాజశేఖర రెడ్డి సాబ్ పాదయాత్ర, బస్సు యాత్ర, ప్రభుత్వంలో చేసిన సంక్షేమ పథకాలు కొన్ని కలిసి వచ్చినాయి. ఇంకా మనం వాళ్ళ అడుగుజాడలో పోవాలి. ఇప్పుడే సోదరిమణి మాట్లాడినట్టు రేవంత్ రెడ్డి గారు పదిహేను తారీఖు లోపే మనకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా ఉన్నాడు అని మాట ఇచ్చాడు. వర్షం పడకపోతే కాంగ్రెస్ చేయబట్టే పడతలేదు అంటారు. ఎన్నో అవినీతి పనులు చేసి జైళ్ళల్లో ఉన్నారు పిల్లలు, కానీ ఇంకా వాళ్ళ మాటలు, వాళ్ళ అహంకారము, వాళ్ళ ఆవేశం తగ్గుతలేదు. పార్లమెంట్లో ఉన్న మళ్ళీ మూడోసారి వచ్చిన ప్రధానమంత్రి కూడా ఆవేశంగా మాట్లాడుతలేడు. దేశ సంస్థలన్నీ ప్రైవేట్ చేసి ఒక్క సంస్థను పెట్టి ఒక్క ఉద్యోగాలు ఇయ్యక మొన్న ఇరవై నాలుగు లక్షల మంది పిల్లలు నీట్ ఎగ్జామ్ రాస్తే దాంట్లో మొత్తం అవినీతి జరిగింది. దేవుళ్ళకు మనం ఎంత మొక్కానో అంత మొక్కాలో ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు ఏం చేస్తామో అట్లా చేయాలి రాజశేఖర రెడ్డి లాగా అని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ.
వన్ జీరో ఆరోగ్యశ్రీ అనేది తొలి సంతకం, ఆరోగ్యశ్రీ మన కరెంటు ఉచిత కరెంటు విషయంలో తొలి సంతకం చేయడం జరిగింది. ఒకేసారి లక్ష రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. పేద ప్రజల కోసం డబుల్ బెడ్రూమ్లు అనేది అన్ని ప్రాజెక్టులు ఇవాళ మనం గౌరవల్లి ప్రాజెక్టు చూసుకుంటే ఆనాడు మనకు పాదయాత్ర చేసి ఇవాళ మన గౌరవల్లి ప్రాజెక్టు ఆయన ఆయన వల్లనే వచ్చింది. దానికి మనం కూడా అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి అనే పేరు పెట్టుకోవాలి. దానికి కూడా ఆయన ఎన్నో మనకు పథకాలలో ఆయనను ఇవాళ మనం చూసుకోవాలి. ఆయన లేడు అనేది బాధ కాదు, ఆయన చేపట్టిన పథకాలలోనే వైఎస్ రాజశేఖర రెడ్డిని చూసుకోవాలని, ఆయన అడుగుజాడల్లో నడవాలని మనం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇవాళ మన ప్రభుత్వమైన కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కూడా మన అడుగుజాడల్లో నడవడం, ప్రజల కోసమే సేవ చేయడం, ప్రజల కోసమే నిరంతరం కష్టపడడం. ఇవాళ చూసుకుంటే ఆగస్టు పదిహేను లోపు కూడా మన వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా రెండు లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి సిద్ధాంతం అడుగుజాడల్లే మన రేవంత్ రెడ్డి కూడా జరగడం జరుగుతుంది. ఆయనకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుండి ఘన నివాళులు, ఆయన జయంతి సందర్భంగా కుటుంబ సభ్యులతో ఘన నివాళులు.
వైఎస్ఆర్ మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు వజ్రోత్సవం జయంతి సందర్భంగా వైయస్ రాజశేఖర రెడ్డి గారికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులం అందరం కలిసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. వైయస్ రాజశేఖర రెడ్డి గారు తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం, పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు, మహానాయకుడు వైఎస్ గారు. అలాంటి మహానే మహానాయకుడు ఈ రోజు లేకపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీని చలసత్వాలతో కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలిపించి ఇక్కడున్న తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేసిన నాయకుడు వైఎస్ గారు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. నూట నాలుగు అయితేనేమి, వన్ నాట్ ఎయిట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఉచిత కరెంట్ అయితేనేమి, ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన మహానాయకునికి ఇవాళ ఘన నివాళులు అర్పించినందుకు వీరందరి తరపున మరొక్కసారి వారికి కృతజ్ఞత.